Hi friend, good morning. ఈరోజు వచ్చేసి నేను పెసరపప్పుతో నేను కిచిడీ చేస్తున్నాను. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను, హాఫ్ గ్లాసు వచ్చేసి పెసరపప్పు. రెండింటిని మనం కలుపుకొని కూసేపు నానబెట్టుకోవాలి, ఎందుకంటే స్మూత్గా ఉంటుంది. ఇది తినటానికి చాలా బాగుంటుంది ఈ కిచిడి. పెసరపప్పుతో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేసి చేస్తాను, ఓకేనా? ఇలా వాటర్లో నానబెట్టుకోవాలి. ఇలా మనం ఒక హాఫ్ అన్ అవరు బియ్యం అను పెసరపప్పు నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. దీంతో మనము కిచిడీ చేస్తాను, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కొత్తిమీర కరివేపాకు వేస్తే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మనం ఎలా రెడీ చేసుకుందామో చూద్దాం, ఓకేనా? గ్యాస్ వెలిగించేసి మనం ఆయిల్ వేసుకుందాము పప్పు బియ్యం చేసుకోవడానికి. ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, తక్కువ వేసుకోవచ్చు. ఎక్కువ వాడేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, నేను తక్కువ వాడతాను. ఆయిల్ ఎక్కువ తినను నేను. చాలా బాగుంటుంది ఇది. అసలు మన ఇంట్లో కర్రీస్ ఏమైనా లేకపోయినా పిల్లలు ఏమైనా స్నాక్స్ లాగా ఏమైనా పెట్టమని అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. ఈ పప్పు బియ్యము టేస్ట్గా ఉంటుంది, అసలు చాలా ఎమ్మీగా ఉంటుంది. మనకి పిల్లలకి క్యారేజీలో బాగుంటుంది. మనం ఆఫీస్కి అలా వెళ్తున్నా కూడా క్యారేజీ లెక్క చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది మనకి. హీట్ ఎక్కింది కదా, పోపు దినుసులు వేసుకుంటున్నాను. దూరగా వేయించుకొని. ఫస్ట్ టైం కనుక నా ఛానల్కి వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీ ఇంట్లో తెలుగు అమ్మాయిలాగా, ఓకేనా? ఇది పోపు దినుసులు వేగిపోయాయి, మనం ఉల్లిపాయలు వేసుకుందాము. ఎండుమిరపకాయలు ఒక రెండు, ఆనియన్స్. చాలా బాగుంటుంది ఈ పప్పు బియ్యం. మేము రెగ్యులర్గా చేసుకుంటాము, పిల్లలు బాగా అడుగుతారు. మార్నింగ్ ఎప్పుడైనా టిఫిన్ లేకపోయినా కూడా నేను చాలా బాగా చేస్తాను. పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా పసుపు ఉంటుంది. నేను అలా ప్రిపేర్ చేసుకుంటాను. ఈసారి ఎప్పుడన్నా చూస్తాను. ఇందులో జీలకర్ర, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లిపై మిక్సీ చేసుకుంటాను, ఎక్కువ రోజులు స్టోర్ ఉండటానికి బాగుంటుంది. చూసారా? అదేవిధంగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. నేను ఎండుమిరపకాయలు ఇలా సన్నగా కచ్చాపచ్చిగా మిక్సీ చేసుకుంటాను సీడ్స్. ఇది మనము కొంచెం వేస్తాను, బాగుంటుంది టేస్టు.
చూసారా, చక్కగా మగ్గిపోతుంది. ఇంకొంచెం సేపు మగ్గనిచ్చేసి మనం ఎసరు పోసుకుందాం.
చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఇప్పుడు ఎసరు పోద్దాం మనం. ఇలా ఎసరు పోసి మనం పొంగొచ్చే వరకు మనం మూత పెట్టుకోవాలి. ఇలా ఎసరు పొంగుతుంది కదా, ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఈ పప్పు బియ్యం అనేది ఇందులో వేసుకోవాలి. బియ్యం వేసుకొని ఒకసారి ఇలా తిప్పుకొని విజిల్ పెట్టుకోవాలి. ఒక మూడు విజిల్స్ పెట్టుకుంటే రైస్ చక్కగా ఉడికిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా కర్రీస్ లేనప్పుడు ఇలా ఒక త్రీ విజిల్స్ పెట్టుకుంటే మనకి పప్పు బియ్యం రెడీ అయిపోతుంది.
ఓ చూసారా ఎంత బాగుందో, ఎంత చక్కగా మగ్గిపోయింది. ఇలా తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఎమ్మి ఎమ్మి పప్పు బియ్యము చక్కగా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, మీకు తెలిసినా కూడా కామెంట్ చేయండి మాకు తెలుసని. ఇలా వేడి వేడిగా పప్పు బియ్యం కిచిడి చేసుకొని మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఓకేనా, thank you so much, bye.